ఆన్లైన్ బెట్టింగ్లు, కోడి పందాలు, పేకాటలు, జూదం నేడు యువతను అతి హీనస్థితికి దిగజార్చేటువంటి భయంకర వ్యసనాల్లో ఇవి ముందస్తులో ఉన్నాయి. అంతేకాకుండా వీటిని మరికొందరు చాలా అద్భుతంగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో యువత తమ యొక్క పరిస్థితులను కానుకోకుండా ఈ బెట్టింగ్లో పాల్గొని తన జీవితాన్ని కోల్పోతూ ఉన్నారు. ఇటువంటి దుశ్చర పరిస్థితుల్లోనే సతీష్ కొవ్వూరు, తూర్పుగోదావరి జిల్లా బంగారుపేట చెందినటువంటి ఈ సతీష్ ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా తన సమస్తాన్ని కోల్పోయానని, తిరిగి ఎన్నో అప్పులు పాలయ్యానని, ఈ స్థితిలో తన కుటుంబాన్ని నేను ఏ విధంగా ఆదుకోలేనని భయాందోళనకు గురయ్యి ఇటువంటి స్థితి ఎవరికి రాకూడదని చెప్తూ హెచ్చరిస్తూ.
రే తమ్ముడు, రే నన్ను అందరూ క్షమించండి రా. ఈ ఆన్లైన్ బెట్టింగ్ చేసేసి మొత్తం నాశనం చేసి ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. దాన్ని మానుకోవడం నా వల్ల అవ్వట్లేదు అసలు. దాన్ని నేను మానలేకపోతున్నాను అసలు. ఇంక నేను బతికుంటాం అనవసరం ఇంకా. సారీ. పిల్లలు జాగ్రత్త, మొత్తం అందరూ జాగ్రత్త, నన్ను క్షమించండి రా. ఏం చేయాలో కూడా తెలుస్తలేదు నాకు. ఏం సారీ రా. మొత్తం నా జీవితం అయిపోయింది ఇంకంతే. పిల్లలు.
అతను ఒక వీడియో తీసి తన కుటుంబానికి పంపి ఆత్మహత్య చేసుకోవడానికి సంసిద్ధం అయ్యాడు. ఈ పరిస్థితుల్లో అతను పేరుపేట బీచ్ నుండి ఈ వీడియో తీసి తన తమ్ముడికి పంపడం జరిగింది. తను ఆన్లైన్ బెట్టింగ్లో సమస్తాన్ని కోల్పోయానని, ఇక తన కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోలేనని, పిల్లలు జాగ్రత్తగా చూసుకోమని, తల్లిదండ్రులను జాగ్రత్త చూసుకోమని హెచ్చరిస్తూ ఆజ్ఞాపిస్తూ అన్నట్టుగా తనకు ఇక వేరే గత్యంతరం లేక మరణమే శరణ్యమని ఈ నిర్ణయం తీసుకున్నానని చెబుతూ ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో యువత ఎంతోమంది ఈ విధమైనటువంటి దుశ్చర్యకు పాల్పడుతున్నారు. కాబట్టి ఆన్లైన్ బెట్టింగ్లను, జోదములను మనం పూర్తిగా వ్యతిరేకిద్దాం. అంతేకాదు, ఈ ఆన్లైన్ బెట్టింగ్ను ప్రమోట్ చేస్తున్నటువంటి వ్యక్తులను పూర్తిగా బహిష్కరిద్దాం. మంచి సమాజంలో మంచి యువతను ఆశిద్దాం. కాబట్టి ఈ సతీష్ ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా తన ప్రాణాలను కాపాడుకుంటాడని ఆశిద్దాం. జై హింద్.